అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం శ్రవణ నక్షత్ర జనన దోషము లక్షణములు, ఇంకా ఈరోజు ఏ పనులకు మంచిదో తెలుసుకుందాం. సెప్టెంబర్ బుధవారం సౌమ్యవాసరః పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం వర్ష ఋతువు దక్షిణాయనం. సూర్యోదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు. శుభ సమయం ఏమీ లేవు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జం వర్జం లేదు. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తిథి శుక్ల అష్టమి సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి నవమి. నక్షత్రం జ్యేష్ఠ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి మూల. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే సాధారణ పనులు చేసుకోవడానికి మంచిది. శ్రవణ నక్షత్ర జన్మ దోషములు ఏ పాదంలో జన్మించినను దోషము లేదు. వారి లక్షణములు: పురుషుడు జన్మించిన పాండిత్యం గలవాడును, ఉదార స్వభావం గలవాడును, వాదనలో సమర్థుడును, విజయము పొందువాడును అయి ఉండును. స్త్రీ పుట్టిన ఇతిహాసముల యందు ఆసక్తి గలదియును, తోటి స్త్రీలను ఆదరింపునదియును, ధర్మ ప్రవర్తన గలదియును అయి ఉండును. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారండి, దయచేసి లైక్ చేస్తే ఇవి చాలామందికి ఇంకా ఫార్వర్డ్ అవుతాయి. ఇంకా మీకు ఏవైనా వీడియో చేయాలంటే కామెంట్.